Hello, welcome to Gain Knowledge YouTube channel. మొదటగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు. ఈరోజు మనము తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రీసెంట్లీగా నిర్వహించినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్ యొక్క జనరల్ స్టడీస్ పేపర్ కీ మనం చూద్దాం. ఇప్పుడు ఈ కీ అనేది కేవలం అవగాహన కోసం మాత్రమే. TGPSC అంతిమంగా ప్రకటించేటటువంటి కీనే మనము అంతిమంగా తీసుకోగలరని మనవి. జిఎస్ పేపర్లో మనం మొదటగా కరెంట్ అఫైర్స్కి సంబంధించిన కీని చూద్దాం. దాదాపు ముప్పై ఐదు మార్కులకు పైగా కరెంట్ అఫైర్స్ నుంచి అడగడం జరిగింది. ఇప్పుడు మనం ఈ కీని చూద్దాం. అందులో మొదటి క్వశ్చన్ వచ్చేసి క్రింది వ్యాఖ్యలలో ఏది ఒప్పు, ఏది సరైనది అని అంటుండు. ఏ మార్చి రెండు వేల ఇరవై నాలుగు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మిషన్ దివ్యాస్త్రను విజయవంతంగా ప్రయోగించింది. ఎస్, కరెక్టే. బి ఈ నూతన అగ్నిఫై క్షిపణి బహుళ స్వతంత్ర లక్ష్య ఛేదన పునః ప్రవేశ వాహన సాంకేతికతను కలిగి ఉంది. ఎస్. సి ఈ బహుళ స్వతంత్ర లక్ష్య ఛేదన పునః ప్రవేశ వాహన సాంకేతికత కలిగిన క్షిపణి ఉన్న మొదటి దేశం భారత్. ఇది తప్పు. కలిగి ఉన్న మొదటి దేశం యుఎస్ఏ. డి అగ్నిఫై ఒక క్రూయిజ్ క్షిపణి క్రూయిజ్ క్షిపణి కాదు, ఇది ఒక బాలిస్టిక్ క్షిపణి. కావున ఏ అండ్ బి కరెక్ట్ కాబట్టి ఆన్సర్ టూ. సెకండ్ క్వశ్చన్, డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాలు రెండు వేల ఇరవైనకు సంబంధించి కింది వాటిని జతపరచుము. కేటగిరీ అవార్డు. ఏ ఉత్తమ చలనచిత్రం ఆట్టం, ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి, ఉత్తమ దర్శకుడు సూరజ్ బర్జాత్య, ఉత్తమ ప్రముఖ చిత్రం కాంతార. కావున option four. Third question, operation ద్రోణగిరికి సంబంధించి కింది వాక్యాలను పరిగణించుము. ఏ ఇది జాతీయ భౌగోళిక విధానం రెండు వేల ఇరవై రెండులో ఒక పైలట్ ప్రాజెక్టు. ఎస్. బి ఇది భారత ప్రభుత్వ యువజన వ్యవహారాలు క్రీడల మంత్రిత్వ శాఖలో ఒక నూతన ప్రాజెక్టు. ఇది కాదు, ఇది రాంగ్ ఆన్సర్. సి ఇది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభించబడింది. ఎస్, కరెక్టే. డి ఇది మొదటి దశలో ఉత్తరప్రదేశ్, హర్యానా, అస్సాం, ఆంధ్రప్రదేశ్ మరియు మహారాష్ట్రలో అమలు కానుంది. ఇది రాంగ్. కాబట్టి ఏ అండ్ సి రైట్ కాబట్టి third option is right. Fourth question, November ముప్పై రెండు వేల ఇరవై మూడున తెలంగాణ రాష్ట్ర శాసనసభకు జరిగిన సాధారణ ఎన్నికలలో మొత్తం పోలైన ఓట్లలో సాధించిన ఓట్ల శాతం ఆధారంగా క్రింది రాజకీయ పార్టీలను ఆరోహణ క్రమంలో అమర్చుము. ఆరోహణ తక్కువ నుంచి ఎక్కువ. అందులో సరైన సమాధానం option three D B C A. Fifth question, semiconductor భవిష్యత్తును రూపొందించడానికి సెమికాన్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు క్రింది ఏ నగరంలో నిర్వహించబడింది? Option four Greater Noida.
క్రింది వాటిలో క్వశ్చన్ నెంబర్ సిక్స్త్ క్రింది వాటిలో భారత ఆహార భద్రతా ప్రమాణాల ప్రాధికార సంస్థ యొక్క ఆహార భద్రతా సూచి రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం వరుసగా రెండవసారి మొదటి స్థానం సాధించిన రాష్ట్రం ఏది? Option four Kerala. Question number seven రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్లో నిర్వహించబడిన పారాలింపిక్ క్రీడలలో భారతదేశ ప్రదర్శనకు సంబంధించి కింది వాక్యాలను పరిగణించ పరిగణించండి. ఏ భారతదేశం ఏడు స్వర్ణ పతకాలు, తొమ్మిది రజత పతకాలు మరియు పదమూడు కాంస్య పతకాలతో మొత్తం ఇరవై తొమ్మిది పతకాలను సాధించింది. Yes correct. B పాల్గొన్న దేశాలలో భారతదేశం పద్నాలుగవ సా పద్నాలుగవ స్థానాన్ని సాధించింది. Yes right. రెండు కరెక్ట్ కాబట్టి ఆప్షన్ ఏ. ఎనిమిదవ క్వశ్చన్, నూతనంగా ఎన్నికైన శ్రీలంక అధ్యక్షుడు అనుర కుమార దిస్సనాయకే ఏ రాజకీయ పార్టీకి చెందినవాడు? ఆప్షన్ ఒకటి జనతా విముక్తి పెరుమన్ పెరుమున. నైన్త్ క్వశ్చన్, ఆస్కార్ పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి క్రింది వాక్యాలలో ఏవి ఒప్పు? ఏ ఓపెన్ హైమర్ సినిమాకు గాను సిలియన్ మర్ఫీ ఉత్తమ సహాయ నటుడి పురస్కారాన్ని గెలుచుకున్నాడు. ఇది రాంగ్. మిగిలిన బి, సి, డి మూడు కరెక్ట్ కాబట్టి option four. Tenth question, November రెండు వేల ఇరవై నాలుగు నాటికి క్రింది సీఈఓలు వారి సంస్థలతో జతపరచండి. A Sundar Pichai Google, B Satya Nadella Microsoft, C Shantanu Narayen Adobe, D Arvind Krishna I B M. Option three is right answer. Question number eleven, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను శరీర ధర్మశాస్త్రంలో ఇద్దరికి ఇద్దరు శాస్త్రవేత్తలకు దేని కొరకు నోబెల్ బహుమతిని ఇచ్చారు? ఆప్షన్ టూ మైక్రో ఆర్ఎన్ఏ ఆవిష్కరణ మరియు జన్యు నియంత్రణలో దాని పాత్ర. ట్వెల్త్ క్వశ్చన్, క్రింది వ్యాఖ్యలలో ఏది ఒప్పు సరైనది? ఏ శ్రీమతి సుధామూర్తిని మార్చి రెండు వేల ఇరవై నాలుగు భారత రాష్ట్రపతి రాజ్యసభకు నామినేట్ చేశాడు. ఎస్. బి శ్రీమతి సుధామూర్తి కన్నడ భాషలో రచయిత్రి. ఎస్. సి భారత రాష్ట్రపతి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో శ్రీమతి ఎం భార్గవన్ స్నేహలతను సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమించారు. ఇది రాంగ్ కాబట్టి option two is right answer. Thirteen question, ఫిబ్రవరి నుంచి మార్చ్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచ వాణిజ్య సంస్థ డబ్ల్యూటీఓ యొక్క పదమూడవ మంత్రుల స్థాయి సమావేశం ఎక్కడ జరిగింది? Option four Abu Dhabi. Fourteenth question, Nari Shakti Vandan అధినియం రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి క్రింది వాక్యాలలో ఏది సరైనది? ఏ రాష్ట్ర శాసనసభలు మరియు పార్లమెంటులోని రెండు సభలలో మహిళలకు వన్ బై థర్డ్ వంతు సీట్లను రిజర్వ్ చేయాలని నారీ శక్తి వందన్ అధినియం రెండు వేల ఇరవై మూడు యొక్క ఉద్దేశం. ఎస్. బి ఇది నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం కాదు, ఇది నూట ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం. A is right answer, option two. జనవరి రెండు వేల ఇరవై నాలుగు, ఇది ఫిఫ్టీన్త్ క్వశ్చన్. జనవరి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఖేలో ఇండియా యూత్ గేమ్స్ రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి కింది వాటిలో ఏవి సరైనవి? ఆప్షన్ ఏ ఇది తమిళనాడులోని నాలుగు నగరాల్లో జరిగింది. ఎస్. బి బ్యాడ్మింటన్, వాలీబాల్ వంటి సాంప్రదాయ క్రీడలు ఈ గేమ్స్లో భాగంగా ఉన్నాయి. Right. C Khelo India youth games దక్షిణ భారతదేశంలో జరగడం ఇది రెండోసారి. లేదు, ఇది first time. First time Narendra Modi ప్రారంభించాడు. ఇది తప్పు కాబట్టి సి అనేది తప్పు కాబట్టి డి కరెక్టే. Option four is right answer. Sixteenth question sixteenth question క్రింది వారిలో నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో నూతనంగా నియమించబడిన భారత కాగ్ ఎవరు? Option three K Sanjay Murthy. పదిహేడవ క్వశ్చన్, ఐఐటీలకు సంబంధించి ఏవి సరైనవి అంటుండు. ఏ ఇక్కడ ఏ బి రెండు సరైనవి కాబట్టి ఆన్సర్ అనేది ఒకటి. పద్దెనిమిదవ క్వశ్చన్, క్రింది వాక్యాలను గ్రహించుము. ఇందులో ఏబి అనేవి రైటు, సి సి అనేది తప్పు కావున ఆప్షన్ త్రీ అనేది correct answer. Nineteenth question, UNESCO యొక్క సృజనాత్మక నగరాల నెట్వర్క్కు సంబంధించి క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి అంటాడు. ఏ రెండు వేల ఇరవై మూడులో కేరళలో కోజికోడ్ను సాహిత్య నగరంగా చేర్చారు, ఇది తప్పు. రెండు వేల ఇరవై మూడు రాజస్థాన్లో జోధ్పూర్ను సంగీత నగరంగా చేర్చారు, ఇది కరెక్ట్. బి మాత్రమే right. Question number twenty, Colombo security conclave ఆధ్వర్యంలో జరిగిన రెండవ సముద్ర శాస్త్రవేత్తల మరియు జల అధ్యయన శాస్త్రవేత్తల సమావేశానికి సంబంధించి ఏవి ఒప్పు అని అంటున్నాడు. ఇందులో A and D correct, B and C అనేది తప్పు కాబట్టి option is two. Twenty one, నాటోకు సంబంధించి క్రింది వాక్యాలలో ఏవి సరైనవి అంటుండు. నాటోకు సంబంధించి ఏ అండ్ బి సరైనవి, సి అండ్ డి అనేది రాంగ్. నాటో ప్రధాన కార్యాలయం అనేది ప్యారిస్లో ఇచ్చిండు కానీ కాదు, అది బ్రసెల్స్. ఇది నాటోలో స్విట్జర్లాండ్ అనేది ఒక సభ్యదేశం అనేది కాదు కాబట్టి twenty one is answer second two.
ట్వంటీ టూ క్వశ్చన్, కృత్రిమ మేధ ఉపకరణాలను వాటి రూపకర్తలను జతపరచాలి. Chat G P T Open A I, B Gemini Bard Google, C Alexa Amazon. Option is three right. Twenty three, ఈ క్రింది వారిలో ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగులో భారత నూతన క్యాబినెట్ సెక్రటరీగా బాధ్యతలు స్వీకరించిన వారు ఎవరు? Option two doctor T V Somanathan. Question number twenty four, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ప్రతి రాష్ట్రంలోని అసెంబ్లీ సీట్ల సంఖ్య ఆధారంగా క్రింది రాష్ట్రాలను ఆరోహణ క్రమంలో అమర్చుము. ఏ ఏ స్టేట్లలో ఎన్ని అసెంబ్లీ సీట్లు సీట్లు ఉన్నాయనేది పక్కన రాశాను. దాన్ని బట్టి చూస్తే option two right answer. Forty seven question, ఐదు సూపర్ కంప్యూటర్లకు సంబంధించి అవి ఉన్న సంస్థ. ఏ పరమశక్తి, ఐఐఎస్సి బెంగళూరు, పరం యుక్తి, ఐఐఎస్ఈఆర్ పూణే, పరం బ్రహ్మ ఐఐటి హైదరాబాద్, పరం ప్రవేగ ఐఐటి గాంధీనగర్. దీనికి సంబంధించి option three is the right answer. Question number forty eight, I C A R సంస్థలు అవి ఉన్నటువంటి ప్రధాన కార్యాలయాలు. Option A Central Institute for Cotton Research, cotton Research కటక్లో ఉంది. అదేవిధంగా ఈ సెంట్రల్ టొబాకో, టొబాకోది వచ్చేసి సిమ్లాలో ఉంది. అంటే ఏ ఫోర్ ఈ టూ ఎక్కడ ఉంది? థర్డ్లో ఉంది. Third is the right answer. Forty nine question, ఐక్యరాజ్య సమితి గ్లోబల్ కాంపాక్ట్ లీడర్స్ శిఖరాగ్ర సమావేశం రెండు వేల ఇరవై నాలుగు క్రింది వాటిని సమీక్షించుటకు ఉద్దేశించబడినది. ఆప్షన్ టూ సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లడంలో ప్రైవేట్ రంగ సహకారం. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ, అంతర్జాతీయ సంస్థలు వాటిని స్థాపించినటువంటి సంవత్సరాల ఆధారంగా, ఏర్పడినటువంటి సంవత్సరాల ఆధారంగా అమర్చండి అని అంటుండు. ఇక్కడ ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ పంతొమ్మిది వందల నలభై ఐదు, ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, అంతర్జాతీయ ద్రవ్యనిధి సం ద్రవ్యనిధి పంతొమ్మిది వందల తొంభై నాలుగు, ఇలా మొత్తం ఇక్కడ ఇయర్తో సహా ఇచ్చాను. ఇవి ఆన్సర్ వచ్చేసి దీనికి మూడు option. Fifty one question number, భారత మధ్య ప్రాచ్య ఐరోపా ఆర్థిక కారిడార్ ఐమెక్ ప్రాజెక్టుకు సంబంధించి క్రింది వాక్యాలలో సరైనవి. ఇవి A B C D all correct. Answer two. Fifty two, ప్రపంచ జీవ ఇంధనాల కూటమికి సంబంధించి క్రింది వాక్యాలను పరిగణించండి. ఇందులో సి అండ్ డి కరెక్ట్.
కానీ ఆప్షన్ దానికి తగ్గట్టు లేదు ఆప్షన్స్లలో. సరే, ఇది ఒక్కటి అయితే కొంచెం డౌటే ఉంది, చూద్దాం TGPSC ఏం ఆన్సర్ పెడుతుందో. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ త్రీ, క్రింది వాటిలో రెండు వేల ఇరవై మూడులో నాటోలో చేర్చుకోబడిన దేశం ఏది? Option two Finland. Fifty four, బ్రిక్స్కు bricks సమావేశాలకు సంబంధించినటువంటి ఇక్కడ అవి ఎక్కడెక్కడ నిర్వహించారో ఆ సమావేశాలకు సంబంధించినటువంటి నాలుగు సమావేశాలు నాలుగు దేశాలు ఎక్కడ నిర్వహించబడినవి. దీనికి సంబంధించి మన భారతదేశంలో పన్నెండవ సదస్సు జరిగింది. దాన్ని బట్టి ఆన్సరు ఫోర్, ఫిఫ్టీ ఫోర్కి four. Question number fifty five, ప్రస్తుత నామ్ చైర్మన్ యోవేరి కగుటా ముసెవేని ఏ దేశానికి చెందినవాడు? Option four Uganda. Question number fifty six, ప్రపంచ సాంకేతిక శిఖరాగ్ర సమావేశం రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి వ్యాఖ్యలను పరిగణించండి. ఆప్షన్ ఏ, ఈ శిఖరాగ్ర సమావేశపు ఎనిమిదవ ఎడిషన్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ప్యారిస్లో జరిగింది. ఇది రాంగ్, భారత్లో జరిగింది. ఆప్షన్ బి, ఆప్షన్ బి అనేది కరెక్ట్. దీనికి ఆన్సర్ మూడు. Okay friends, thanks for watching video.